మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అయితే పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నేడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలకు ప్రముఖ నటులు జబర్దస్త్ సుధాకర్ మనతో పాటు ఉన్నారు. ఇక్కడ అతన్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సంక్రాంతి పండుగకి జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలకు రావడానికి గల కారణం ఏంటి?
సార్, ముందుగా మహబూబ్నగర్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి అండి. నేను మహబూబ్నగర్ వాస్తుని ఇక్కడికి రావడం ఇంకా ఇంకా హ్యాపీ ఉంది పండుగ పూట. సో ఈ జేపీహెచ్ ఇంజనీరింగ్ కాలేజ్ నేను ముఖ్యంగా మా రవికుమార్ గారు మా అన్నయ్య ఈ కార్యక్రమం పిలిచాడు. ఏ అకేషన్ ఉన్నా కంపల్సరీ పిలుస్తుంటాడు. ముఖ్యంగా సంక్రాంతి అనేసరికి మన ఊరు గుర్తుకొచ్చింది. నేను చిన్నప్పుడు గాలిపటాలు ఎగిరేసాం, అలాగే పిండి వంటలు తిన్నాం, మా అమ్మ నాన్న పెట్టిన బట్టలు వేసుకొని హ్యాపీగా ఈ పండుగని మా అక్క, అమ్మ, చెల్లెళ్ళు అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేసిన పండుగ ఇది. సో అలాంటి పండుగ రోజు మళ్ళీ నాకు ఈ కార్యక్రమం రావడం నేను గుర్తు తెచ్చుకున్నాను. ముఖ్యంగా రాగానే ముగ్గుల కార్యక్రమం, ఇక్కడున్న ఆడపడుచులందరూ ఆడపిల్లలందరూ కలిసి కాలేజీలో ముగ్గుల కార్యక్రమం చేశారు. చాలా బాగుంది. దాదాపు ఒక్కరికి ఒక 1 అవర్ ముగ్గు అంటే దాదాపు 3 అవర్స్ వేసుకుంటారు. తెలుసు కదండి లేడీస్ గురించి, ముగ్గులైనా చీరలైనా వాళ్ళు అక్కడే ఉండిపోతారని. అంత ఇష్టమైన పండుగ ఇది. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన పండుగ ఇది. అలాగే గంగిరెద్దుల కార్యక్రమం కానివ్వండి, అలాగే గాలిపటలు కానివ్వండి, అలాగే భోగి మంటలు కానివ్వండి, అలాగే చిన్నపిల్లలకి ఇంకా భోగి పళ్ళు పోశారు. అది మాత్రం నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను ఈ కార్యక్రమంలో. ముఖ్యంగా రాబోయే జనరేషన్ మాత్రం వచ్చి, ఇప్పుడున్న జనరేషన్ రాబోయే జనరేషన్ మాత్రం మన పండుగను మాత్రం మర్చిపోకుండా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ముఖ్యంగా అందరికీ పాలమూరులో ఉంటున్న ప్రతి ఒక్కరికి happy Sankranti, happy new year అండి. విశ్వనాథ్ సుధాకర్.
పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని నేను మహబూబ్ నగర్ వాస్తవుడు కాబట్టి ఇక్కడ కళాశాలకు రావడం జరిగిందంటున్నారు సునామీ సుధాకర్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో GV Goud, G news today, Mahabubnagar నుండి.